హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ డే. మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, రావాలి. ఈవినింగ్ టైం అయిపోతుంది, 5:30 అవుతుంది. ఎదురు చూస్తున్నాను కొంచెం టీ పెట్టుకొని. మా పిల్లలు వచ్చారంటే ఇక మ్యాచేనండి చూసేది. ఇక్కడ మాకిక్కడ శ్రీరత్నం స్కూలు చూడండి ఫ్రెండ్స్. మా విండో నుంచి, హాల్లో విండో నుంచి ఇలా చూస్తే మాకు స్కూల్ ఇలా కనపడుతుంది. అక్కడ విజ్ఞాన్ కాలేజ్, ఇది గుంటూరు క్లబ్, శ్రీరత్నం స్కూల్. పిల్లలు వెళ్తున్నారు. మా పిల్లల కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళటం ఈ ఇయర్కి ఎలా ఉందో, ఏమంటారో పిల్లలు, వాళ్ళు వచ్చినప్పుడు అడగాలి ఫ్రెండ్స్. చూద్దాం. అంటే ఏంటి, నేను అంతకుముందు 2-3 సార్లు మేము పంపిద్దాం అనుకున్నప్పుడు కుదరలేదండి. ఇవాళ గురు పౌర్ణమి అంట, నాకు తెలియదండి. నేను మామూలుగానే చూసి పంపించాను. తర్వాత వీళ్ళ నాన్న అన్నారు, ఈరోజు గురు పౌర్ణమి కదా మంచిదేలే అని అన్నారు. ఇంకొక స్పెషల్ ఏంటంటే మా బాబు గురువారం పుట్టాడండి. గురువారం పుట్టాడు. ఈరోజు అనుకోకుండా ఇంకొక స్పెషల్ ఏంటంటే మా బాబు 5th class అండి. ఈ ఇయర్ 5th class. First day వెళ్ళటము గురువారమే వెళ్ళాడండి. అదనమాట అనుకోకుండా స్పెషల్ అనమాట. 5th class మళ్ళీ గురువారమే వెళ్ళటము. మా అబ్బాయి పుట్టింది కూడా గురువారమే. మా అబ్బాయి మామూలుగా బర్త్డే కూడా 2015 గురువారము. వాడు డెలివరీ అయిన ఇచ్చిన రూమ్ కూడా 5ఏనండి. అన్నీ 5 5 అనమాట. ఈ ఇంటికి మా న్యూ హౌస్కి సంబంధించిన అన్నీ కూడా 5 వచ్చినాయండి. మా బాబుకి సెట్ అయ్యేలాగా వచ్చినాయి. అవన్నీ అనుకోకుండా ఆ దేవుడు చేసేయను, మన చేతుల్లో ఏం లేదు. ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. వస్తున్నారు ఫ్రెండ్స్ పిల్లలు. మా పాప లిఫ్ట్లో ఒకసారి కరెంటు పోయిందని ఇంక స్టెప్స్ ఎక్కే వచ్చింది. నన్ను రావద్దు అంటది, లిఫ్ట్లో తీసుకొస్తానని. అదిగో వస్తున్నారు. హాయ్.
ఓ
ఏంటి దీనికి కూడా వీడియోనా?
కాదు, ఫస్టే కదా. ఎలా ఉంది ఏటి?
Nothing nothing, normal normal.
అందరూ ఏమన్నారు?
అందరు టీచర్స్ అవాక్ అయ్యారు.
అవాక్కయ్యావా?
నేను వచ్చినందుకు కాదు, బుక్స్ కొనలేదు కదా దానికి.
ఈరోజే కదా వెళ్ళింది చూడండి.
ఆహా, నేను వెళ్ళిందానికి కాదు, బుక్స్ కొనలేదు కదా దానికి.
అవాక్కయ్యావా?
సరే ఇది తీసుకో, బ్యాగ్ తీసుకో.
Bowling started.
నిన్ననే వాష్ చేసింది, అలా కింద ఎక్కువ ఇదిలిచ్చు.
Entering into the house. నాకు ఫస్ట్ వాటర్ కావాలి.
వాటర్ అదిగో అదిగో ఫ్రెండ్స్, నేను చెప్పానుగా పరిగెత్తడం అంతే, ఇంకా నడిచేది ఏమీ లేదు.
ఎస్.
ఇప్పుడు టైం చూడండి ఎంత అయింది, 5:30. ఇక 9 వరకు రన్నింగ్లోనే ఉంటారు. మిథిలేష్, మిథిలేష్,
చెప్పమ్మా.
కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారా? ఎలా ఉంది ఈరోజు స్కూలు? ఫస్ట్ డే మామూలుగానే ఉందా?
అంతా మామూలు మామూలు, కానీ శిరీష మేడం వచ్చారు క్లాస్ టీచర్కి. సీత కొడతారు.
ఎందుకు కొడతారు? తప్పు చేయకుండా ఉండు. అలా అనకూడదని చెప్పానా?